నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము పంచత్రింశః సర్గః ముప్పై ఐదవ సర్గ. సుమంత్రుడు ఎంతగా బ్రతిమాలినను నిందించినను కైకేయి తన నిశ్చయమును మార్చుకొనకుండుట. తతో నిర్ధూయ సహసా శిరో నిఃశ్వస్వచాసకృత్ పాణౌ పాణిం వినిష్పస్య దంతాన్ కటకటాయ చ లోచనే కోప సంరక్తే వర్ణం పూర్వోచితం జహత్. కోపాభిభూతః సహసా సంతాపమశుభం గతః మనః సమీక్షమానశ్చ సూతో దశరథస్య సహ కంపయన్నివ కైకేయ్యా హృదయం వాక్షరైశ్చితైః వాక్యవజ్ర వాక్యవజ్రైరనుపమై నిర్భిందన్నివ చాశుగైః కైకేయ్యా సర్వమర్మాణి సుమంత్రః ప్రత్యభాషత. అప్పుడు సారథి అయిన ఆ సుమంత్రుడు వెంటనే లేచి తల కదల్చుచూ మాటి మాటికి నిట్టూర్చుచూ చేతిలో చేతిని వేసి మర్దించుచూ దంతములు కటకటలాడించుకొనుచూ వెనుకటి రంగు మారి ఎర్రనైన నేత్రములు కలవాడై కోపావిష్టుడై చాలా దుఃఖించుచూ దశరథుని అభిప్రాయము కూడా తెలుసుకొనుచు వాడి అయిన మాటలు అనడు బాణములతో కైకేయి హృదయమును కంపింపజేయుచున్నవాడు వలె శీఘ్రముగా వచ్చిపడు సాటిలేని వాక్య వజ్రాయుధములచే కైకేయి మర్మస్థానములన్నింటినీ భేదించుచున్నవాడు వలె ఇట్లు పలికెను. యస్యాస్తవ పతిస్త్యక్తో రాజా దశరథ స్వయం భర్తా సర్వస్య జగతః స్థావరస్య చరస్య చ నహ్యకార్యతమం కించిత్తహ దేవీహ విద్యతే. ఓ కైకేయీ, స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తుకంతటికి నీ ప్రభువు నీ భర్త అయిన దశరథ మహారాజునే నీవు స్వయముగా పరిత్యజించినావు. అట్టి నీకు ఈ లోకములో చేయరాని పని ఏదియూ లేదు. పతిఘ్నీం త్వామహం మన్యే కులఘ్నీమపి చాంతతః యన్మహేంద్రమివాజయ్యం దుష్ప్రకంప్యమివాచలం మహోదధిమివాక్షోభ్యం సంతాపయసి కర్మభిః.
దశరథ మహారాజు ఇంద్రుడు వలె జయింపశక్యము కానివాడు, పర్వతము వలె కదల్పశక్యము కానివాడు, మహాసముద్రము వలె క్షోభింపచేయ శక్యము కానివాడు. అట్టి దశరథుని ఈ విధముగా చెడ్డ పనులచే బాధ పెట్టుచున్న నీవు భర్తను చంపుచున్నదానవు, చివరకు కులమునే నశింపచేయుదానవు అని నేను భావించుచున్నాను. మావమంస్థా దశరథం భర్తారం వరదంపతిం భర్తురిచ్ఛాహి నారీణాం పుత్రకోట్యా విశిష్యతే. నీకు వరములనిచ్చుచు పోషించుచున్న భర్తయైన దశరథుని అవమానించకుము. స్త్రీలకు భర్త కోరిక కోటి మంది పుత్రుల కంటే అధికమైనది. యథా వయో హి రాజ్యాని ప్రాప్నువంతి నృపక్షయే ఇక్ష్వాకుకులనాథేస్మిం స్థల్లోపయితుమిచ్చసి. రాజు మరణించినప్పుడు వయస్సును అనుసరించి రాజపుత్రులు రాజ్యమును పొందుదురు. ఈ రాముని విషయమున ఆ పద్ధతి మార్చవలెనని కోరుచున్నావు. రాజా భవతు తే పుత్రో భరతస్యాస్తు మేదినీం వయం తత్ర గమిష్యామో రామో యత్ర గమిష్యతి. నీ కుమారుడైన భరతుడు రాజై భూమిని పాలించుగాక, మేమందరము కూడా రాముడు వెళ్ళిన చోటుకే వెళ్ళదము. నహి తే విషయే కశ్చిద్ బ్రాహ్మణో వస్తుమర్హతి తాదృశం త్వమమర్యాద మధ్య కర్మ చికీర్షసి. నీవు ఇప్పుడు చేయదలుచుచున్న మర్యాదా విరుద్ధమైన పనిని బట్టి నీ దేశములో బ్రాహ్మణుడైన వాడెవ్వడునూ నివసింపకూడదు. నూనం సర్వే గమిష్యామో మార్గం రామ నిషేవితం త్యక్తాయా బాంధవైః సర్వైర్బ్రాహ్మణైః సాధుభిః సదా కా ప్రీతి రాజ్యలాభేన తవ దేవి భవిష్యతి తాదృశం త్వమమర్యాదం కర్మ కర్తుం చికీర్షసి. మేమందరము తప్పక రాముడు ఏ మార్గమున పోవునో ఆ మార్గముననే వెళ్ళిపోయెదము. బంధువుల చేతను బ్రాహ్మణులందరి చేతను సత్పురుషుల చేతను విడువబడిన నీకు రాజ్యము లభించినను ఏమి ఆనందము పొందగలవు? నీవు ఆ విధమైన మర్యాదకు విరుద్ధమైన పని చేయుచున్నావు. ఆశ్చర్యమివ పశ్యామి యస్యాస్తే వృత్తమీదృశం ఆచరంత్యాన విదృతా సద్యో భవతి మేదినీ. నీవు ఈ విధముగా ప్రవర్తించుచుండగా భూమి వెంటనే బ్రద్దలై నిన్ను తనలో కలుపుకొనుటలేదు. ఇది చూచుచుండగా నాకు ఆశ్చర్యము కలుగుచున్నది.
మహాబ్రహ్మర్షి సృష్టావా జ్వలంతో భీమ దర్శనాః ధిగ్వాగ్దండాన హింసంతి రామ ప్రవ్రాజనే స్థితాం. రాముడిని వనమునకు పంపవలెనని పట్టుపట్టుచున్న నిన్ను మహాబ్రహ్మర్షులు సృజించిన ప్రజ్వలించుచున్న చూచుటకు భయంకరముగా నుండు ఛీ అను వాగ్దండములైనను దహించుటలేదు. ఇది ఆశ్చర్యకరముగా ఉన్నది. ఆమ్రం ఛిత్వా కుఠారేణ నింబం పరిచరేత్తు యః యశ్చైనం పయసా సించైన్నైవాస్య మధురో భవేత్. ఎవడైనా మామిడి చెట్టును గొడ్డలితో నరికివేసి వేప చెట్టుకు ఉపచారము చేసినను దానిని పాలతో తడిపినను అది వాని విషయమున కూడా మధురముగా నుండదు. అనగా కౌసల్యాదులను కాదని దశరథుడు నిన్ను ఎంత ప్రేమగా చూచినా నీవు ఆతని విషయమున చాలా కటువుగానే ప్రవర్తించుచున్నావు అని భావము. ఆభిజాత్యం హితే మన్యే యథా మాతుస్తథైవ చ నహి నింబాత్స్రవేత్ క్షౌద్రం లోకే నిగదితం వచః. జన్మతః వచ్చిన నీ స్వభావము నీ తల్లి స్వభావము వంటిదేనని అనుకొనుచున్నాను. వేప చెట్టు నుండి తేనె కారునా అని లోకములో ప్రసిద్ధమైన సామెత ఉండనే ఉన్నది. తవ మాతుర సద్గ్రాహం విద్మః పూర్వం యథాశ్రుతం పితుస్తే వరదః కశ్చిద్దదౌ వరమనుత్తమం సర్వభూతతరుం తస్మాత్ సంజజ్ఞే వసుధాధిపః తేన తిర్యగ్గతానాం చ భూతానాం విదితం వచః. నీ తల్లికి ఏ విధముగా చెడ్డ పట్టుదల ఉండెడిదో దానిని గూర్చి మేము పూర్వము వినియున్నాము, అందుచే మాకు తెలుసును. ఒక మహాపురుషుడు నీ తండ్రికి ఒక గొప్ప వరమును ఇచ్చెను. దాని ప్రభావముచే నీ తండ్రి సమస్త ప్రాణుల ధ్వనులను అర్థము చేసుకొనెడివాడు. తిర్యగ్జంతువులు మాటలాడు మాటలు కూడా ఆతనికి అర్థమయ్యడివి. తతో జృంభస్య శయనే విరుతాద్భూరి వర్చసా పితుస్తే విదితో భావః సతత్ర బహుధాహసత్. ఒకనాడు నీ తండ్రి శయనము దగ్గర జృంభము అను ఒక చీమ మాటలాడగా దాని భావము గొప్ప తేజస్సు గల నీ తండ్రికి తెలిసి అతడు బిగ్గరగా నవ్వెను. తత్ర తే జననీ క్రుద్ధా మృత్యుపాశమభీప్సతి హాసం తే నృపతే సౌమ్య జిజ్ఞాసామీతి చాబ్రవీత్. అప్పుడు నీ తల్లి ఆతడు తనను పరిహసించుచున్నాడని భావించి కోపగించి ప్రాణము పోయినను సరే అని తలచుచూ, సౌమ్యుడవైన ఓ రాజా, నీ నవ్వునకు కారణమేమో తెలుసుకొనకోరుచున్నాను అని పలికెను. నృపశ్చోవాచ తాం దేవీం దేవి శంసామి తే యది తతో మే మరణం సద్యో భవిష్యతి న సంశయః.
అప్పుడా రాజు ఆమెతో, ఓ రాణి, నేను నీకు కారణము చెప్పినచో వెంటనే నాకు నిస్సంశయముగా మరణము కలుగును అని చెప్పెను. మాతా తే పితరం దేవి తతః కేకయమబ్రవీత్ శంస మే జీవ వా మా వా నమామపహసిష్యసి. అప్పుడు నీ తల్లి ఆ కేకయ రాజుతో, నీవు జీవించిన జీవించుము లేదా మరణించుము, ఏమైనను నీ నవ్వునకు కారణము చెప్పి తీరవలయును, నన్ను ఈ విధముగా పరిహసించుటకు వీలులేదు అని పలికెను. ప్రియయా చ తథోక్తః సన్ కేకయః పృథివీపతిః తస్మై తం వరదాయార్థం కథయామాస తత్వతః. ఆ కేకయ మహారాజు భార్య మాటలు విని వరమును ఇచ్చిన ఆ మహాపురుషునకు ఈ విషయమునంతను జరిగినది జరిగినట్లు చెప్పెను. తతః సవరద సాధు రాజానం ప్రత్యభాషత మ్రియతాం ధ్వంసతాం వేయం మా కృతాస్త్వం మహీపతే. వరమిచ్చిన ఆ మహాపురుషుడు నీ తండ్రితో, ఓ రాజా, ఈమె మరణించినను నశించినను నీవు మాత్రము ఆ రహస్యమును చెప్పకుము అని పలికెను. సతచ్ఛ్రుత్వా వచస్తస్య ప్రసన్న మనసో నృపః మాతరం తే నిరస్యాసు విజహార కుబేరవత్. ప్రసన్నమైన మనస్సు కల ఆ మహాపురుషుని మాటలు విని ఆ రాజు నీ తల్లిని తిరస్కరించి కుబేరుడు వలె సుఖముగా ఉండెను. తథా త్వమపి రాజానం దుర్జనాచరితే పథి అసద్గ్రాహమిమం మోహాత్ కురుషే పాపదర్శిని. పాపదృష్టి కల ఓ కైకేయి, నీవు కూడా నీ తల్లి వలనే దుర్జనులు అనుసరించు మార్గమున ప్రవర్తించుచు అజ్ఞానముచే ఈ దశరథుని విషయమున ఈ విధముగా చెడ్డ పట్టుదలను వహించియున్నావు. సత్యశ్చాద్య ప్రవాదోయం లౌకిక ప్రతిభాతి మా పితౄన్ సమనుజాయంతే నరామాతరమంగనాః. కొడుకులకు తండ్రి గుణములు, కూతుళ్లకు తల్లి గుణములు వచ్చునను లోకములో ప్రసిద్ధముగానున్న మాట సత్యమే అని ఇప్పుడు నాకు తోచుచున్నది. నైవం భవగృహాణేదం యదాహ వసుధాధిపః భర్తురిచ్ఛాముపాస్వేహ జనస్యాస్య గతిర్భవ. నీవు ఈ విధముగా తల్లి పోలిక కలదానవు కాకుము. రాజు చెప్పినది అంగీకరించి ఆతని కోరిక ప్రకారము ప్రవర్తించి ఈ పౌర జానపదాదులందరినీ కాపాడుము. మాత్వం ప్రోత్సాహితా పాపైర్దేవరాజ సమప్రభం భర్తారం లోకభర్తారమసద్ధర్మముపాదధాః. నీవు పాపాత్ములు చెప్పు మాటలు విని దేవేంద్రునితో సమానమైన ప్రభావము కలవాడు భూలోకమునకు ప్రభువు అయిన నీ భర్తకు అధర్మము సంక్రమించునట్లు చేయకుము. నహి మిథ్యా ప్రతిజ్ఞాతం కరిష్యతి తవానఘః శ్రీమాన్ దశరథో రాజా దేవి రాజీవలోచనః. దోషములు లేనివాడు, శ్రీమంతుడు, కమలనేత్రుడు అయిన దశరథ మహారాజు నీకిచ్చిన మాటను అసత్యము చేయజాలడు. అందుచే నీవే నీ అభిప్రాయమును మార్చుకొనవలెను. జ్యేష్ఠో వదాన్యః కర్మణ్యః స్వధర్మ పరిరక్షితా రక్షితా జీవలోకస్య బలీరామోభిషిచ్యతాం. రాముడు అన్నదమ్ములలో జ్యేష్ఠుడు, ఉదార స్వభావుడు, కార్యములను నిర్వహించుటలో సమర్థుడు, స్వధర్మమును కాపాడుకొనువాడు, ప్రాణులందరినీ రక్షించువాడు, మహాబలశాలి. అట్టి రామునకు రాజ్యాభిషేకము జరుగునట్లు చూడుము. పరివాదో హితే దేవి మహాన్ లోకే చరిష్యతి యది రామో వనం యాతి విహాయ పితరం నృపం. ఓ కైకేయి, రాముడు తండ్రి అయిన దశరథ మహారాజును విడచి అడవికి వెళ్ళినచో ఈ లోకములో నీ విషయమున అపవాదము వ్యాపించును. సరాజ్యం రాఘవ పాతు భవత్వం విగతజ్వరా నహి తే రాఘవాదన్యః క్షమః పురవరే వసేత్. అందుచే రాముడే రాజ్యమును పాలించుగాక. నీ మనస్సులోని సంతాపమును విడువుము. నీ రాజ్యమును పరిపాలించుటకు సమర్థుడు రాముడు తప్ప వేరెవ్వరునూ అయోధ్యలో లేరు. రామే హి యౌవరాజ్యస్థే రాజా దశరథో వనం ప్రవేక్ష్యతి మహేశ్వాస పూర్వవృత్తమనుస్మరన్. రామునకు యవ్వరాజ్యాభిషేకము చేసిన పిమ్మట మహాబలశాలి అయిన దశరథ మహారాజు తన పూర్వపురుషుల ఆచారమును పాటించుచు తపస్సుకై అడవికి వెళ్ళును. ఇతి సాంత్వైశ్చ తీక్ష్ణైశ్చ కైకేయీం రాజసంసదీ సుమంత్రః క్షోభయామాస భూయ ఏవ కృతాంజలిః. సుమంత్రుడు ఈ విధముగా దశరథుని సమక్షమున మంచి మాటలు తీవ్రమైన మాటలు చెప్పి కైకేయి కలత చెందునట్లు చేసి మరల నమస్కరించుతూ నిలబడెను. నైవ సాక్షుభ్యతే దేవీ నచస్మ పరిదూయతే నచాస్యా ముఖవర్ణశ్చ విక్రియా లక్ష్యతే తదా. సుమంత్రుడు ఎన్ని చెప్పినను ఆ కైకేయి మాత్రము కలత చెందలేదు. ఆమె మనస్సులో ఏమాత్రము బాధ కలుగలేదు. ఆమె ముఖవర్ణములో కూడా మార్పు కనబడలేదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచత్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.